Hi, hello, welcome to Aadya media. నేను మీ యాంకర్ బాలు. భద్రంగా ఉండండి, భద్రంగా దాయండి, భద్రంగా ఏదైనా చూసుకోండి. ఏంటి భద్రం అనుకుంటారా? భద్రం అనేది చాలా భద్రం. సో మీకు కూడా భద్రంగా ఓ భద్రం చూపిస్తాను. భద్రం అంటేనే చాలా భద్రం. అలాంటి భద్రం నేను కలిశాను. హాయ్ భద్రం అన్నగారు.
హాయ్ నాన్న, హాయ్ నాన్న, బాగున్నారా?
చాలా బాగున్నాను, thank you అన్న. ఎలా ఉన్నారు?
అంత హ్యాపీ నాన్న, భద్రంగా ఉన్నా నువ్వు చెప్పినట్టు.
Nice, wonderful. అన్న, Aha Na Pellanta Zee5లో రిలీజ్ అవబోతుంది. ఎలా ఉంది దీనిలో?
ఈ నవంబర్ 17 రిలీజ్ కాబోతుందండి Zee5లో. ఇది ఫుల్ ఎంటర్టైనర్, కంప్లీట్ ఎంటర్టైనర్. ఇది ఫ్యామిలీ అంతా హ్యాపీగా కూర్చుని చూసే సినిమా ఇది. అంటే మనం అందరికీ శుభలాకి ఇచ్చినప్పుడు అంటుంటాం కదా, కుటుంబ సమేతంగా రండి అని. అలాంటి సినిమా, అలాంటి వెబ్ సిరీస్ Aha Na Pellanta.
అన్న, ఇప్పుడు దాకా మీరు చాలా funny funny comedy roles play చేశారు. ఈ ఆహనా పెళ్ళంటలో మీరు ఎలా ఉండబోతున్నారు?
విలన్ నాన్న,
Wow, villain. Okay, అంటే సీరియస్ విలన్ అన్న కామెడీ విలన్?
villain
సినిమా చూస్తే అర్థమవుతుంది.
అంతే కదా నాన్న.
ఓకే అన్న. అన్న, రాజ్ తరుణ్ గారితో ఎలా ఉంది?
విలన్ కాబట్టి కొంచెం సీరియస్గా ఉంటాం, మరి అక్కడ చూడాలి మరి ఎలా ఉందో అని,
ఓకే, ప్రేక్షకులు ఏదన్నా డిసైడ్ చేస్తారంటారు.
అంతే కదా.
కానీ అన్న, జెన్యున్గా చెప్తున్నాను, బ్రహ్మానందం గారు, ఒక ఆలీ గారు, అప్పట్లో అల్లు రామలింగయ్య గారు, వీళ్ళందరూ ఎలాగో మాకు అంటే ఈ జనరేషన్, యంగ్ జనరేషన్కి భద్రం గారు అంటే అలా అన్న. సీరియస్లీ అన్న, ప్రేక్షకులందరూ చాలా ఈగర్లీ వెయిటింగ్. మీకు నార్మల్గా ఎలాంటి పాత్రలు అంటే ఇష్టం అన్న?
ఎలాంటి పాత్రలైనా ఇష్టమే, కానీ మిమ్మల్ని నవ్వించే పాత్ర అయితే నేను I be more happy.
Okay
ఇందాక చెప్పినట్లు ఈ Zee5లో రిలీజ్ కాబోతున్న అహనా పెళ్ళింట్లో ఇద్దరికి పెళ్ళి కావాలంటే కావాల్సిన మధ్యలో ఒక వ్యక్తి ఉంటాడు కదండి, ఆ వ్యక్తి నేనే. సో ఎలా ఉంటుందో మీరే చూసి మాకు చెప్పండి.
ఓకే, అంటే మధ్యవర్తి.
అది
ఓకే, సో కథ అంతా నడిచేది నడిపించేది.
వాళ్ళే నడుస్తారు, మనమేం చెయ్యం మనం. సో కలపడం అలా ఉంటుంది కదా, ఆ రకమైన ఇదనమాట.
ఓకే అన్న, Aha Na Pellanta అని మీరు ఎప్పుడైనా Aha Na Pellanta అనుకున్నారన్నా?
అంటే పెళ్ళి అయ్యేటప్పుడు ప్రతి ఒక్కడికి ఆహా అనిపిస్తుంది, పెళ్లి తర్వాత ఇంకొకలా అనిపిస్తుంది. ఇక్కడ నీకు పెళ్ళి కాలేదు కాబట్టి తెలీదు,
మీకు ఎలా ఉందన్న పెళ్ళయ్యాక?
ఓహో అన్నట్టుంది, ఓహో
అన్న, పెళ్ళికి ముందు బాగుండేదా లైఫ్, పెళ్లి తర్వాత బాగుంటుందన్న?
అలాంటిది ఏం లేదు నాన్న. లైఫ్ ఎప్పుడు బాగానే ఉంటుంది. ఒకరు రావడం వల్ల మన లైఫ్ మారిపోయినట్టు అలాంటిది ఏమి ఉండదు, మనం అనుకుంటాం అంతే, అంతకనే ఏం లేదు.
ఓకే అన్న, డైరెక్టర్ గురించి అయినా చెప్పాలంటే Aha Na Pellanta వెబ్ సిరీస్ డైరెక్టర్ గురించి.
వండర్ఫుల్ డైరెక్టర్ అండి సంజీవ్ గారు. మీకు ఇందాక చెప్పినట్లు ఒక కుటుంబం అంతా కలిసి చూసేదగ్గ వెబ్ సిరీస్ ఇది. అంటే వెబ్ సిరీస్ అంటే ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్ సిరీస్ వస్తున్నాయి, కానీ నవ్వుకుంటూ హ్యాపీగా చూసే మంచి ఎంటర్టైనర్ ఇది. సో మా డైరెక్టర్ గారికి thank you, thank you so much for making me part of this wonderful project Aha Na Pellanta. Thank you, thank you so much.
అన్న ఫైనల్గా వన్ క్వశ్చన్ అన్న.
Please don't miss Aha Na Pellanta on 17th November.
అన్న ఫైనల్గా వన్ క్వశ్చన్ అన్న, ఇండస్ట్రీలో మీకు బాగా నచ్చిన కమెడియన్ ఎవరన్నా?
నాకే కాదు, అంటే మోస్ట్ ఆఫ్ the comedians ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ జనరేషన్ అందరికీ కూడా మాకు కామెడీ కులానికి రెండే రెండు కళ్ళు, ఒకటి అలీ గారు, రెండు బ్రహ్మానందం గారు. Thank you, thank you so much.
Wonderful అన్న, నైస్ మీటింగ్ అన్న, thank you so much.